Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. అన్ని వాళ్ళ ఇంట్లో మూడవ రోజు అనమాట ఇది. ఈరోజు మా మేనకోడలికి మా చెల్లి వాళ్ళ పాపకి చెవులు కుట్టించడానికి అయితే వెళ్తున్నాము. ఈ వీడియో ఫుల్ చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చాలా అవసరం.
బాయ్.
స్టైలిష్
బాయ్.
మీరు వచ్చేలా ముద్దు బాబుకి ముద్దు పెట్టలేదా? బాయ్ అయితే.
దా.
Hi friends, night matching matching చూడండి మరదలు నేను. Morning next day morning vlog అనమాట ఇది, శనివారం. దాన్ని పడిపోతా నా చెప్పులు వేసుకో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎక్కి దిగి ఎక్కి దిగి కాలు నొప్పి పెడుతుంది.
ఎక్కడికి రెడీ అయ్యారు వదినా?
ఇదిగో మా మేనకోడలికి చెవులు కుట్టించడానికి వెళ్తున్నాము. అయితే చెవులు గుర్తులు తెలియదు అంటే వాళ్ళు కుడతాం కదా, టిక్కులు పెడదాం అనేసి. పోదాలా చేతులు ముగ్గేస్తానా
మన ఇద్దరు కూడా పోయినాయి మళ్ళీ.
చూడండి. మా ఇక్కడ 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 కూడా ముగ్గేద్దామా? ఇటు ముగ్గు. చెవులు కుట్టిస్తాము. అందుకే ముందుగా మార్కులు అయితే
ఇది బాగుంది.
ఏది ఇది బాగానే వచ్చింది, కరెక్ట్గా ఉందా? నువ్వు
జెస్సీ తల్లి.
అది బాగా
ఎక్కడ
అది పెంచరే.
పోదాలా? ఇది సరిపోయింది కాదు.
ఆ, సరిపోయింది సరిపోయింది
ఇప్పుడైతే మేము షాప్ బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే అక్కడ చూస్తారా.
ముక్క తీసి సుక్కలు చూడమ్మా. సుక్కలు
ఇటు చూడండి.
అలా చూడు.
ఓకే.
ఫ్రెండ్స్ ఇగోండి మేమైతే బయలుదేరిపోయాము చెవులు కుట్టించడానికి. ఇంటి దగ్గర లెఫ్ట్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళాక కంటిన్యూ చేద్దాం లాగ్ అయితే. Okay friends, bye. చెవులు కుట్టే దగ్గర అయితే మా మేనకోడలు అయితే బాగా ఏడ్చేసిందండి. తెలుసు కదా మరి కంపల్సరిగా ఆడపిల్లకి ఏంటంటే చెవులు ముక్కులు అనేవి కుట్టించాలి. అది ఈ ఏజ్లో కుట్టించకపోతే పెద్ద అయ్యాక చెవులు ముక్కు అనేది ముదిరిపోద్దండి. ముక్కు అంటే ఎప్పుడో వాళ్ళకి నచ్చినప్పుడు కుట్టించుకోవచ్చు, కానీ చెవు కుట్లు అనేవి కంపల్సరిగా త్రీ త్రీ ఇయర్స్కి కుట్టించవలసిందే అని. ఆ రోజు ఏకాదశి పడింది కదా, అందుకని ముహూర్తం చూసుకొని వెళ్ళామన్నమాట. నేనే చో అది పట్టుకుందాం అనుకున్నా, మా మేనకోడలు హెడ్ పట్టుకోలేకపోయాను. కానీ బాగా ఏడ్చేసిందండి పాప అయితే. ఆ ఒక్క ఐదు నిమిషాలు అనమాట చెవులు కుట్టే టైంలో ఏడ్చేసింది. తర్వాత ఫ్రూటీ తాగి సైలెంట్ అయిపోయి బాగానే ఆడుకుంది. అస్సలు పుండు కూడా అవ్వలేదండి, అంత చక్కగా చెవుట్లను అయితే సెట్ అయ్యాయి. ఇంకా చెల్లి వాళ్ళ పాపకి ఏంటంటే గన్ షూట్ చేయించారండి మా చెల్లి వాళ్ళ పాపకి. గన్ షూట్ చేయడం వల్ల ఏమైందంటే కుట్టు అనేది చాలా పెద్ద హోల్ పడిపోయిందండి. మళ్ళా తనకి రెండు సార్లు పెయిన్ వచ్చింది పాపము. అందుకే ఏదైనా చేయాలంటే గన్ షూట్ కన్నా డైరెక్ట్ ఇలాగా చెవు కుట్టించుకోవడమే బెటరు. ఇగోండి మా చెల్లెళ్ళ పాప ఆల్రెడీ గన్ షూట్ చేయించాము. ఇగోండి వాళ్ళ మమ్మీ అయితే ఇక్కడ తీస్తుంది ఆ చెవులు. అలాగా బాధ ఇలాగా బాధ అని ఎలాగైనా ఏడడం తప్పలేదు కదా, అదే అంటున్నాం అనవసరంగా తనకి ఎందుకే గన్ షూట్ చేయించావనేసి. కన్నాలు అయితే చాలా పెద్దవి అయిపోయాయి. నెక్స్ట్ ఏంటంటే చెవు ఆ చెవుట్లోనే పెట్టేసరికి హోల్ పెద్దది, చెవు అది కాడ అనేది చిన్నది అయిపోయి ఏలబడిపోయినట్టు అయిపోయిందండి. పుండు కూడా అయిపోయింది. అది ఏంటంటే ఇనుము కాబట్టి కొంచెం చీము కూడా పట్టేసింది. పాపం పాప అయితే రెండు సార్లు ఏడవలసి వచ్చింది. మా మేనగోడలకు అలా కాదు, డైరెక్ట్ కుట్టించామన్నమాట. డైరెక్ట్ బంగారం కాడతోటే కుట్టించాము. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ పాపకి ఏంటంటే ముందు గన్ షూట్ అది పెయిన్, నెక్స్ట్ ఇది మళ్ళీ పెయిన్ వచ్చింది. ఎందుకంటే మళ్ళా ఆ పుండు మీద పుండు అన్నట్టు అది మళ్ళీ మూడు రోజులకి ఎక్కువ రోజులు ఉంచకూడదండి. ఉంచితే అది సెప్టిక్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇనుముతో కుడతారు కాబట్టి.
దయచేసి కావాలంటే ఇలాగ డైరెక్ట్ సరాబ్ దగ్గరికి వెళ్ళి పిల్లలకి చెవులు కుట్టించాలి, కానీ ఎప్పుడు కూడా గన్ షూట్ మాత్రం చేయించకండి ఎవరైనా సరే. ఎందుకంటే మేము ఆల్రెడీ ఫేస్ చేసాము. మా చెల్లెల పాప తనకి ఇంకా చెవు తమ్మిలు అనేవి కొద్దిగా పెద్దవి కాబట్టి కుట్టు జారలేదు. అప్పటికి హోల్ అనేది చాలా పెద్దది అయిపోయింది. మా చెల్లికి మేమందరం తిట్టాము, ఎందుకు ఇలా చేసావని. మరేం చేస్తాం, నొప్పి లేకుండా ఉండాలని కుట్టించాను అక్క అన్నది. కానీ ఎప్పుడు ఇలా చేయకండి, ఏదైనా ఉంటే డైరెక్ట్ సరాబ్ దగ్గరికి వెళ్ళి ఇలా కుట్టించుకుంటే బెటరు. ఆ ఒక్క సెటం ఏడ్చేసి ఆగిపోతారు, మరి ఇంకేం ఉండదు. దీనికి ఏంటంటే ఇప్పుడు రెండు సార్లు దెబ్బ వచ్చిందనమాట. చూడండి పాప అయితే ఎలా ఏడుస్తుందో. ఆ రోజు అయితే ఇద్దరు బాగా ఏడ్చేశారు. వాళ్ళ అమ్మమ్మ మేనమామ ఒడిలో కూర్చొని కుట్టించుకుంటుంది మా చెల్లెల పాప. వాళ్ళు ఎంత ఏడ్చినా ఈ విషయంలో మాత్రం కంపల్సరిగా మనము బాధపడో ఏడ్చో మాత్రం కుట్టించాలండి. ఇప్పుడు కుట్టించకపోతే పెద్దయ్యాక వాళ్ళకి అంటే మరీ పెయిన్ అనేది తెలుస్తుంది. ఈ టైంలో ఏంటంటే ఏడ్చినా మర్చిపోతారు. చూసారు కదా, మొత్తానికైతే రెండు చెవులు కుట్టించేసాము. మా చెల్లె తుడుస్తుంది. ఇక్కడ మా పాప అయితే ఒకటే ఏడుపు. మేనకోడలు అయితే ఇంటికి రాగానే పడుకుండిపోయిందండి. చూడండి, అప్పటికప్పుడే పిల్లల మొహాల్లో చేంజ్ వచ్చేసిందండి. చాలా వింత అయిపోయింది ఫేస్ అంతా. ఇద్దరు మొహాలు కూడా మారిపోయాయి చెవు కుట్లు వేయడం వల్ల. చాలా బాగున్నారు పిల్లలు ఇద్దరు కూడా, చాలా క్యూట్ అనిపించింది. రాగాన పడుకుని పోయింది మా మేనకోడలు నా ఒడిలోనేని. ఇంకా అక్కడ నుంచి రాగానే అందరం కూర్చుండిపోయి అలసిపోయామండి. టైం వచ్చి ఇప్పుడు త్రీ థర్టీలా అవుతుంది. టీ అయితే మా తమ్ముడు పెట్టాడు. అందరం బాగా వెళ్ళి అలసిపోయి వచ్చాం. మా తమ్ముడు అక్కడ టీ వేస్తున్నాడు, మా అమ్మ సర్దుతుంది. నా చిన్న కూతురికి జడలు వేస్తే జడలన్నీ ఇప్పేసి కిరీటం పెట్టుకుంది. ఇగోండి మా మేనకోడలు చూడండి, హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఆ రోజు ఈవినింగే మార్నింగ్ కుట్టించాం, ఈవినింగ్ మొత్తం సెట్ అయిపోయింది. చూడండి మా పాప చెవులు ఎలగెలగంటుంది, నొప్పి లేకుండా ఆడుతుంది.
బాయ్ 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 ఇలాగ
నిజంగా పిల్లలకి చెవులు కుట్టిస్తే చాలా అందంగా కనిపిస్తారు కదా,
నా దగ్గరే ఉంది
బాయ్
చాలా బాగుంటారు.
చెప్తా. ఇది ఏంటంటే అమ్మక అదవుతారు.
ఫ్రెండ్స్, మా వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు.
మరి చెప్పానా ఎక్కడున్నావనేసి?
పద లేగు అటు.
ఇదిరా ఇదిరా నీ భుజం కాడ తీయలాంగా తెర
అమ్మ దోశ వెళ్ళిపోతుంది. ఉండే నువ్వు అంటే.
జాకెట్ తాయానికి ఇచ్చి నాకు ఇది చూడే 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 చూడండి చూడండి అవి మనమేవి. అదే అదొకటి
హైలెస్సా హై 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 హై
అదే అది కాదురా నల్ల జాకెట్. డబ్బులు లేవని కాదమ్మా నీకు బాబు మందులు కొంతనాన్నలే చెప్పాను ఇచ్చానా అన్నాను.
పదే అక్కడ ఇస్తాడు.
రోజు మూడు నెలలు వాడాను అనుకో. ఇది చూడు లంగా తీస్తావా?
నేను పైన వీడియో తీస్తాను, మీరు వెళ్ళండి.
ఏది ఎలాంటి
మను బాయ్. ఇటు ఇటు బాయ్.
అమ్మ నా దగ్గర చెప్ప వీళ్ళు ఎక్కడ చల్లండ్రా?
ఏది అలాంటిది అడుగాలి. బాయ్ బాయ్.
బాయ్ వదినా.
అమ్మ నా చెప్పు పండమ్మ, నా చెప్పు ఒకటి ఉంది.
అమ్మ బాయ్ చెప్పి.
బాయ్ చందు.
ఒకటే ఉంది, అక్కడే ఉంటది అత్త మూల.
ఎక్కడ కిందకా?
అల్లది అద అద అద.
ఈరా ఇక్కడ ఉంది.
అయితే ఎవరు వేస్తారా?
ములకాడలు చూడు మాయా.
కిందకి.
అమ్మ బాయ్ చెప్పుదమ్మా.
వీడియో షూట్ చేస్తా.
అటు పైకి చెప్పు, పైకి చెప్పు.
ఏమే దిగలేదు.
వదినా వదినా బాయ్ చెప్తుంది.
వీడియో. బాయ్ పద్దు.
నువ్వు కూడా ముద్దిచ్చు జెస్సీ, ముద్దిస్తుందట. పట్టుకుని వస్తాను పద.
అని టీ కావాలా నీకు?
ఉందా?
చేస్తాను. యాక్షన్ చూస్తుంది.
ఎవరిద్దరు?
చెట్టి పద్దు
బాగా రా, ఒకటి రా. ఇక్కడ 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 ఇక్కడే
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు
వాటర్ బాటిల్ చూసారా? బాయ్. ఇంకైతే బాయ్ బాయ్ బాయ్.
Bye bye bye.
పద్దులుగు
బోల్డ్ అన్నాయిలే.
నమ్మకానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఈ బండి తాళాలా పైన
మా ఇది బాగుంది.
పేరు చేతులు.
ఎంత అర్థంగా ఉందో ఎలాగా నేను
నా కూతురు వచ్చి నుండి ఆ కిరీటం తీలే.
ప్రిన్సెస్ ప్రిన్సెస్ దాజాను.
Bye bye
bye పండు, బాయ్. అయితే అదియా బాయ్. టెస్ట్ ఎప్పుడు చేయిస్తే మరి థైరాయిడ్? బాయ్ తల్లి, చిత్తలు బాయ్.
దానికి అత్తలేదు.
బాయ్
ఇల్లు ఇది బాయ్ చెప్పేస్తుంది ఎక్కడికి.
బాయ్. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఇద్దరు ఎత్తెత్తవే జెస్సీ.
బాయ్ పండు.
Bye bye bye.
పద్దు బాయ్ రా.
ఇల్లు ఇది శారదా, నీ కూతురు శారదా చూడు.
Bye.
Bye bye.
Bye bye bye.
బాయ్, ఎక్కడికి వెళ్ళిపోతున్నా బాయ్? ఇప్పుడు ఎలా వెళ్తావా? చెప్తాను అందరికి బాయ్. అది కొంచెం చెవిలో కుట్టించాం మనకి ఇవాళ. ఇందాక కుట్టించాం మరి వాళ్ళు మంచి రోజు కదా.
బాయ్.
బాయ్.
బాయ్. యా ఎక్కడికే?
ఐఫోన్ కొనియే.
వదిన ఇటు చూడు వదిన, ఇటు చూడు వదిన, అటు అలాగ అలా తొంగి చూడు వదిన.
ఇలా దున్నపోతా చున్నీ ఉంది నా పైన.
మానొద్దు. ఇంకా మీ అన్న అడ్డొచ్చాడు, నాకు నేను కనిపించను.
మా ఫ్యామిలీతో ఇలానే ఉంటాం ఫ్రెండ్స్. మేమందరం కలిసామంటే ఒక రచ్చ రచ్చ లేపేస్తాము. ఇక్కడ మా మేనకోడలు చూడండి, ఫోన్ పట్టి వగ్గట్లేదు అస్సలు, ఎటలా అటు వెళ్ళిపోయారు, మేమే ఉన్నామన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని.